శ్రీ గురుభ్యో నమః. నా తల్లులకు, చెల్లెమ్మలకు, సోదరులకు శ్రీ కాలభైరవ స్వామి వారి యొక్క సంపూర్ణ ఆశీస్సులు. మనందరం కూడా ప్రతి అమావాస్య, పౌర్ణమి, అష్టమి పర్వదినాల్లో ప్రత్యేకంగా మనం మన జీవితంలో తలపెట్టినటువంటి కార్యాలన్నీ కూడా విజయవంతం కావడం కోసం, మనం అనుకున్నటువంటి ధర్మబద్ధమైనటువంటి కోరికలు నెరవేరడం కోసం, మరియు మన యొక్క నిత్య జీవితంలో ఎదురవుతున్నటువంటి సమస్యలు, కష్టాలు, దుఃఖాలు, భయాలు, బాధలు ఇవన్నిటి నుంచి కూడా విముక్తి పొందడం కోసం మనము మన భారతీయ సనాతన ధర్మంలో మన మహర్షులు, ఋషులు కూడా తెలియచేసినటువంటి సులువైనటువంటి పరిహారాలను, అలాగే చిన్న చిన్న మంత్రాలను కూడా మనము చేస్తూ ఉన్నాం. ఇవి ఎంతో మహోన్నతమైనటువంటి ఫలితాలను ఇస్తున్నాయని కోటాను కోట్ల మంది నా తల్లులు, చెల్లెమ్మలు, సోదరులు కూడా తెలియజేస్తూ ఉన్నారు. ఇక్కడ మనం చేసేటటువంటి ఈ యొక్క పరిహారము కానీ మంత్రజపం కానీ కేవలం భక్తితో, ఇక్కడ డబ్బు అనే ప్రసక్తి లేనే లేదు. కేవలం భక్తితో, శ్రద్ధతో, మంత్రం పట్ల సంపూర్ణమైన నమ్మకంతో, చెప్పినటువంటి గురువు పట్ల విశ్వాసంతో ఎవరైతే ఆచరిస్తారో అది అత్యంత గొప్ప ఫలితాన్ని ఇస్తుంది. ఇక్కడ కేవలం నమ్మకం, భక్తి, శ్రద్ధ, డబ్బు అనేటటువంటి వ్యవహారం కానే కాదు. మనం ఎంత నిష్ఠగా చేస్తున్నాము అనేది మాత్రమే ముఖ్యం. మహాశివరాత్రి అయిన తర్వాత వచ్చేటటువంటి మహాపర్వదినం మాఘ అమావాస్య రెండు వేల ఇరవై నాలుగు మార్చి పది ఆదివారం అమావాస్య. చాలామంది చెప్తూ ఉంటారు, ఆదివారం అమావాస్య వచ్చింది అంటే చాలా గొప్ప అమావాస్య, మన జీవితాన్ని మార్చుకునే అమావాస్య. ఈ అమావాస్య రోజున మనం ఏం చేసినా సరే అది మనకు గొప్ప శుభ ఫలితాన్ని ఇస్తుందని చాలామంది గురువులు, పండితులు కూడా తెలియజేస్తూ ఉంటారు. కొంతమంది నెగిటివ్ పర్సన్స్ కూడా దీన్ని తప్పుగా వక్రించి లేనిపోని అవాస్తవాలను, అబద్ధాలను కూడా ప్రచారం చేస్తూ ఉంటారు. వారంతా స్వార్థపులు, వారిని పక్కన పెట్టండి. ఈ లోకంలో మనకు వచ్చేటటువంటి ప్రతి అమావాస్య, ప్రతి పౌర్ణమి, ప్రతి అష్టమి, ప్రతి పర్వదినం కూడా మనల్ని మనం ఉన్నతులుగా మార్చుకోవడానికి మన పెద్దలు కానీ గురువులు కానీ చెప్పినటువంటి యథార్థాలు ఇవన్నీ కూడా వాళ్ళు వీళ్ళు చెప్పేటటువంటి మాయ మాటలు పక్కన పెట్టి కేవలం భక్తితో మనం ఈ యొక్క పర్వదినం రోజున మనం ఆచరించేటటువంటి కార్యం, ఆ యొక్క పరిహారం వల్ల మనకు మన జీవితంలో అనుకున్నటువంటి కార్యాన్ని, విజయాన్ని కూడా పొందేటటువంటి అవకాశం ఉంటుంది. మరి ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగు మార్చి పదవ తారీఖున ఆదివారం నాడు అమావాస్య. ఇది సూర్యోదయ కాలానికే, అంటే శనివారం నాడు రాత్రి ఆరు గంటల ఇరవై నిమిషాల తర్వాత ఈ యొక్క అమావాస్య వస్తుంది. కాబట్టి ఆ మరునాడు ఆదివారంతో కూడినటువంటి ఆ యొక్క అమావాస్యను మనము చేసుకోవడం ద్వారా అత్యంత శుభ ఫలితాలను అతి శీఘ్రంగా పొందవచ్చని మనకు మంత్రశాస్త్రం తెలియజేస్తుంది. ఈ యొక్క మాఘ అమావాస్యకు మరొక గొప్ప పేరు శుభ అమావాస్య. ఇక్కడ శుభ అమావాస్య అంటే శుభాలను, శుభతత్వాలను, శుభ కార్యాలను, మనం తలపెట్టినటువంటి ప్రతి కార్యాన్ని కూడా విజయవంతం చేసేటటువంటి శుభ అమావాస్యయే మాఘ అమావాస్య. మరి ఈ యొక్క అమావాస్యను పితృ అమావాస్య అని కూడా అంటూ ఉంటాం. ఈ యొక్క అమావాస్య రోజున పితృదేవతలు అనగా మన తల్లి తత్సంబంధమైన, తండ్రి తత్సంబంధమైనటువంటి మన పెద్దలకు వారి జ్ఞాపకార్థం మన ఇంట్లో మనం ప్రత్యేకంగా కొన్ని ఆహార పదార్థాలను తయారు చేసి లేని వారికి కానీ, లేదా మూగజీవులకు, కుక్కలకు, కాకులకు మనము వాటిని అందజేస్తున్నా సరే మనకు పెద్దల యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని పొందేటటువంటి అవకాశం ఉంటుంది. మరియు ఈ యొక్క అమావాస్యకు మరొక పేరు మంత్ర సాధన వృద్ధి అమావాస్య. ఎవరైతే మంత్రం జపం చేస్తున్నారో, ఎవరైతే సాధన చేస్తున్నారో అది ఏ మంత్రమైనా, శివ మంత్రము, శైవ మంత్రము, వైష్ణవ మంత్రము, శాక్తేయ మంత్రము, ఏ మంత్రమైనా సరే ఆ మంత్రాన్ని మరింత శక్తివంతంగా మన జీవితానికి ఉపయోగపడేలా చేసుకోవడానికి మంచి పర్వదినమే ఈ యొక్క మాఘ అమావాస్య. ఆ రోజున గృహంలో మనం ఏం చేయాలి అంటే, ఈ యొక్క మాఘ అమావాస్య వచ్చేటటువంటి ఈ యొక్క సమయంలో మనం ఒకటి గుర్తు చేసుకోవాలి. మన గృహంలో పిల్లలు చదువుకునేటటువంటి పిల్లలు ఉంటే కనుక వారికి పరీక్షా సమయం అదంతా కూడా సుమారుగా ఒక ముప్పై నలభై రోజుల వ్యవధిలో పరీక్షలు జరుగుతూ ఉంటాయి అందరికీ కూడా. ఈ యొక్క పరీక్షా కాలంలో పిల్లలకు వారికి విద్యా సంబంధమైన వ్యవహారాల్లో ఉన్నతి కలగాలని మీరు ఒక పసుపు రంగు రక్షను, పసుపు రంగు దారాన్ని ఒక పదకొండు పేటలు వేసి వటుక భైరవ మంత్రము ఓం హ్రీం వం వటుకాయ ఆపదుద్ధారణాయ కురుకురు వటుకాయ వం హ్రీం ఓం అనేటటువంటి మంత్రము నూట ఎనిమిది సార్లు మీరు చదువుతూ ఆ యొక్క రక్షను దారాన్ని మీ యొక్క బొటనవేలు మధ్య వేలుతో ఈ విధంగా పైకి కిందకి పైకి కిందకి జపం చేస్తూ ఆ యొక్క దారాన్ని తాకుతూ ఆ యొక్క మంత్రం జపం చేసి పిల్లల యొక్క కుడి చేతికి కట్టండి. వారు ఖచ్చితంగా వారు తలపెట్టినటువంటి వారి యొక్క విద్యా సంబంధమైన తరగతిలో ఉన్నతమైనటువంటి శాతంలో ఉత్తీర్ణ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే కొంతమంది అమ్మవారి మంత్రం కూడా జపం చేస్తుంటారు. మీరు అమ్మవారి మంత్రములో మాఘ అమావాస్య రోజున జపం చేయాల్సిన మంత్రము ఒకటి కమలాత్మిక మంత్రము. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మీ దేవ్యై నమః.
ఈ మంత్రము ఆ రోజున గృహములో జపించదగినటువంటి మహోన్నతమైనటువంటి మంత్రము, సర్వశుభాలను కలిగించేటటువంటి మంత్రము. మీ పిల్లలకు ఆ యొక్క మీరు మంత్రం జపం చేసి రక్షణ కట్టిన తర్వాత వారిని ఆ యొక్క పరీక్షకు పంపించండి. ఖచ్చితంగా వారు విద్యా వ్యవహారంలో ఉన్నతి సాధిస్తారు. అలాగే వారికి కూడా ఈ మంత్రం నేర్పండి. మరియు వారు పరీక్ష రాసేటటువంటి ఆ యొక్క పెన్ ఏదైతే ఉందో ఆ పెన్నును కూడా మీరు మీ యొక్క దేవతా మందిరంలో అమావాస్య రోజున ఉంచి దానికి కూడా పసుపు దారం కట్టి వీరికి జ్ఞాపక శక్తి, జ్ఞానసిద్ధి, మేధాసిద్ధి కలగాలని అమ్మవారి మంత్రము, స్వామివారి మంత్రము రెండు మంత్రాలను కూడా జపం చేసి ఆ పెన్నును మీరు పువ్వులతో, పసుపు రంగు పువ్వులతో, పసుపు రంగు అక్షతలతో అర్చన చేయండి. ఆ యొక్క పిల్లలతో కూడా చేయించండి. ఆ పెన్నుతో వారిని ఆ యొక్క పరీక్ష రాసేలా వారికి అవకాశం కల్పించండి. వారు ఉన్నతి, విద్యా సంబంధ వ్యవహారంలో ఉన్నతి పొందే అవకాశం ఉంటుంది. అలాగే గృహంలో ఈ యొక్క అమావాస్య రోజున శుభ కార్యక్రమాలు జరగాలి. వివాహము, అలాగే మంచి ఉద్యోగము, ఉద్యోగములో ఉన్నతి, ప్రమోషన్స్, రాజయోగము, అధికార యోగము, అధికార ప్రాప్తి, విజయము, ఇలా మన జీవితంలో అలాగే అఖండ సామ్రాజ్య యోగము, ధన ప్రాప్తి, అదృష్ట యోగము, ఇవన్నీ కూడా తలపెట్టాలి అనేటటువంటి ఆలోచన ఉన్నటువంటి వారు వారు ఈ యొక్క అమావాస్య రోజున ఉదయం కానీ సాయంత్రం కానీ ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని ఒక రాగి ప్లేట్లో కానీ లేదా ఇత్తడి ప్లేట్లో కానీ ఉంచి ఆ యొక్క వస్త్రము పైన అష్టదళ పద్మాన్ని వరిపిండితో మాత్రమే అష్టదళ పద్మాన్ని వేసి ఆ యొక్క అష్టదళ పద్మానికి కాస్త పసుపు కుంకుమ అలంకరణ చేసి ఆ యొక్క అష్టదళ పద్మంలో మధ్యలో ఒక మట్టి ప్రమిద ఉంచాలి. ఆ యొక్క మట్టి ప్రమిద పైన మరొక మట్టి ప్రమిద ఉంచాలి. అర్థం చేసుకోండి. మధ్యలో ఒక మట్టి ప్రమిద ఉంచాలి, ఆ మట్టి ప్రమిద పైన మరొక మట్టి ప్రమిద ఉంచాలి. అలా చుట్టూ ఎనిమిది మట్టి ప్రమిదలు, ఎనిమిది దిక్కులకు కూడా ఎనిమిది దళాలలో ఎనిమిది మట్టి ప్రమిదలను ఉంచి శుద్ధమైనటువంటి ఆవు నెయ్యి కానీ, కొబ్బరి నూనె కానీ, నువ్వుల నూనె కానీ ఆ యొక్క ప్రమిదలలో పోసి ఒక్కొక్క ప్రమిదలో కూడా రెండు వత్తులను వేసి దీపాలు వెలిగించి అక్కడ పసుపు రంగు అక్షతలతో లేదా పసుపు రంగు పువ్వులతో కానీ మీరు మీ గృహంలో మీరు ఏ శుభకార్యం జరగాలని కోరుకుంటున్నారో, మీ కోరిక ఏ కోరిక అయితే ఉందో ఆ కోరిక నెరవేరాలని వటుక భైరవ మంత్రము అలాగే కమలాత్మిక మంత్రము రెండు కలిపి జపం చేయండి. జపం చేస్తున్నంతసేపు కూడా మీరు అక్షతలను, పసుపు రంగు అక్షతలను మరియు పసుపు రంగు పువ్వులను కూడా ఆ దీపాలు ఉంచినటువంటి అష్టదళ పద్మం పైన రెండు రెండు అక్షతలను, రెండు రెండు పుష్పాల యొక్క దళాలను కూడా సమర్పణ చేయండి. ఈ యొక్క దీపాలన్నీ వెలిగించిన తర్వాత ఆ దీపాలను మీరు శక్తి స్వరూపంగా, అమ్మవారి యొక్క శక్తి స్వరూపంగా, స్వామివారి యొక్క శక్తి స్వరూపంగా భావించి పంచోపచార పూజలు చేయాలి. అంటే ప్రతి దీపానికి కూడా కాస్త గంధం అద్దాలి, పువ్వులను సమర్పణ చేయాలి, అగరబత్తి ధూపం వేయాలి. అలాగే మరొక ఆవు నెయ్యి దీపాన్ని కూడా ఆ యొక్క తొమ్మిది దీపాలకు కూడా సమర్పణ చేసి మన ఇంట్లో ఆ రోజున ప్రత్యేకంగా పులిహోర కానీ, చిత్రాన్నం అంట, లేదా క్షీరాన్నం కానీ, పాయసం కానీ మీకు ఏదైతే అవకాశం ఉంటుందో ఆ యొక్క పదార్థాన్ని తయారు చేసి ఇంటిలో ఖచ్చితంగా పదార్థాన్ని వండాలి. ఒకవేళ ఏమీ వండలేము అనే పరిస్థితి ఉన్నప్పుడు కాస్త అన్నంలో చిన్న బెల్లం ముక్క వేసి ఆ యొక్క అన్నము బెల్లాన్ని నైవేద్యంగా సమర్పించి అక్కడ ఆ యొక్క దేవతా మందిరంలో మీ పూజా మందిరంలో కూర్చొని ఈ యొక్క మంత్రము మూడు మాలల జపం చేయండి. ఇక్కడ స్వామి మేము మరొక మంత్రం జపం చేస్తున్నాము అంటే మీరు ఏ మంత్రమైనా జపం చేయండి, కానీ మాఘ అమావాస్య రోజున మాత్రము ఈ రెండు మంత్రాలను కూడా ఖచ్చితంగా అమ్మవారి మంత్రము మూడు మాలలు, స్వామివారి మంత్రం మూడు మాలలు కూడా జపం చేయాలి. ఇక్కడ మంత్రము ఓం హ్రీం వం వటుకాయ ఆపదుద్ధారణాయ కురు కురు వటుకాయ వం హ్రీం ఓం ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మీ దేవ్యై నమః. ఇక్కడ రెండు మంత్రాలను కూడా కలిపి చేయొచ్చు. లేదు వటుక భైరవ మంత్రం మూడు మాలలు, అలాగే కమలాత్మిక అమ్మవారి మంత్రం మూడు మాలలు అయినా సరే జపం చేయొచ్చు. ఈ యొక్క పూజను గృహంలో ఉదయం మీరు నాలుగు గంటల ముప్పై నిమిషాల నుండి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల మధ్యలో చేయండి. ఒకవేళ మాకు ఆ సమయంలో అవకాశం లేదు అంటే పది గంటల నలభై ఐదు నిమిషాల లోపల చేసుకోవచ్చు. ఉదయం చేసుకోలేని పక్షాన సాయంత్రం కూడా గృహంలో ఈ యొక్క దీపారాధన చేసి అమ్మవారి యొక్క స్వామివారి యొక్క మహామంత్రం జపం చేయండి. అలాగే ఆ రోజున దగ్గరలో ఉండేటటువంటి రావి చెట్టు ఉంటే ఆ వృక్షానికి పసుపు రంగు దారం తీసుకుని వెళ్ళి ఒక పదకొండు మార్లు ఆ చెట్టు చుట్టూ ఆ యొక్క దారాన్ని ఈ రెండు మంత్రాలు కలిపి జపం చేస్తూ ఆ యొక్క చెట్టుకి దారం కట్టండి. అక్కడ మీకు అవకాశం ఉంది, ఇంటి దగ్గర నుంచి కాస్త అన్నము చిన్న బెల్లం తీసుకుని వెళ్ళి ఆ చెట్టు దగ్గర నైవేద్యంగా సమర్పణ చేయండి. అవి కొన్ని జీవులకు ఆహారం అవుతుంది, తద్వారా పితృశాంతి కలుగుతుంది. పితృదేవతల యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం పొందడానికి మహోన్నతమైనటువంటి గొప్ప పరిహారమే ఈ యొక్క మాఘ అమావాస్య రోజు చేసేటటువంటి ఈ యొక్క మంత్రము పూజ. పూజ అంతా అయిన తర్వాత దీపాలన్నీ కొండెక్కిన తర్వాత ఆ యొక్క ప్రమిదలను మీరు యథావిధిగా మరలా మరొక్కసారి ఉపయోగించుకోవచ్చు. ఎరుపు రంగు వస్త్రం, మీరు అన్ని దీపాలు వెలిగిస్తున్నారు కాబట్టి ఒక్కొక్కసారి ఆ దీపం వెలిగేటప్పుడు నూనె సరిగ్గా మంచి కాకపోతే, నూనె మంచిది కాకపోతే కాస్త చిన్న చిన్న అగ్నిరవ్వలు లాంటివి వస్తాయి, అక్కడ వస్త్రం కూడా కాలుతుంది, అదేమి తప్పులేదు. ఒకవేళ ఆ విధంగా వస్త్రం కాలితే ఆ వస్త్రాన్ని ఎక్కడైనా నదిలో వదిలేయండి. మరలా ఇంకోసారి చేసినప్పుడు కొత్త వస్త్రం వేసుకోండి. స్వామి వస్త్రం కాలింది, మాకు సెంటిమెంట్ ఉంది అనేటటువంటి ఆలోచన ఏమి పెట్టుకోవద్దు. అది కాకతాళీయంగా జరుగుతూ ఉంటుంది, దాని గురించి ఏ విధమైనటువంటి బాధ కూడా పడవద్దు. అలాగే ఆ రోజు వీలైనంత వరకు కూడా ఒక పూట భోజనం చేయండి. మిగిలిన సమయంలో ఏదైనా పండ్లు కానీ లేదా ద్రవ పదార్థాలు కానీ తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. వీలైనంత వరకు ఆ రోజు ఉదయం నుండి, ఆదివారం అమావాస్య ఉదయం నుండి కూడా రాత్రి వరకు కూడా మీరు భగవత్ నామస్మరణ చేయండి. ఇది మంత్ర సాధన చేసేటటువంటి వారికి అఖండమైనటువంటి మంత్రసిద్ధినిచ్చేటటువంటి మహాపర్వదినం ఈ యొక్క అమావాస్య. ఆ రోజున రాజమహేంద్రవరంలో శ్రీ లక్ష్మీ కుబేర స్వర్ణాకర్షణ భైరవ స్వామి వారి యొక్క క్షేత్రంలో ప్రత్యేకమైనటువంటి హారతి మహోత్సవం కూడా జరుగుతుంది. అలాగే కొంతమంది నారికేల దీప దీపారాధన చేసుకోవాలని అడుగుతూ ఉన్నారు. మీరు ఆ రోజున ఈ యొక్క మట్టి ప్రమిదలు, తొమ్మిది మట్టి ప్రమిదలలో అష్టదళ పద్మంలో దీపారాధన చేసుకోవడంతో పాటుగా నారీకేల దీప పూజ కూడా మీరు గృహంలో చేసుకోవచ్చు. ఇది అత్యంత ఉపయుక్తమయ్యేటటువంటి దీపారాధన, నారీకేల దీపారాధన. ఏ విధమైనటువంటి దోషాన్నైనా సరే పోగొట్టి మనకు శుభాన్ని ఇస్తుంది ఈ యొక్క నారీకేల దీపారాధన. ఆ రోజున మన క్షేత్రంలో ఈ యొక్క నారీకేల దీపారాధన అనేది కూడా నిర్వహించే అవకాశం ఉంటుంది. ప్రత్యేకంగా అక్కడ మీరు చేసుకోవచ్చు కూడా. అలాగే మరొక ముఖ్యమైనటువంటి విషయం, ఆ రోజున మీరు ఉదయాన్నే ఖచ్చితంగా లేచిన వెంటనే భూమాతకు నమస్కారం చేసి, ఇప్పటికే మేము ఈ యొక్క ధర్మాన్ని పాటిస్తున్నామనేటటువంటి వారికి చాలా సంతోషం. ఎవరైతే చేయడం లేదో వారు ఈ యొక్క మాఘ అమావాస్య రోజున లేచిన వెంటనే భూమాతకు నమస్కారం చేయండి, లేదా దగ్గరలో తల్లిదండ్రులు ఉంటే వారికి నమస్కారం చేయండి. ఇది మహోన్నతమైనటువంటి పర్వదినం, అఖండమైనటువంటి శక్తిని పొందేటటువంటి మహా గొప్ప పర్వదినం. గృహంలో ఈ యొక్క మాఘ అమావాస్య పూజను ఆచరించి కాలభైరవ స్వామి వారి యొక్క శ్రీ మహాలక్ష్మి స్వరూపమైనటువంటి కమలాత్మిక అమ్మవారి యొక్క అనుగ్రహానికి, అలాగే పితృదేవతల యొక్క సంపూర్ణమైన అనుగ్రహానికి పాత్రలు కాగలరు. మీ అందరికీ కూడా శ్రీ కాలభైరవ స్వామి వారి యొక్క సంపూర్ణ ఆశీస్సులు. శుభం భవతు.